అందరికీ నమస్కారం. జ్యోతిష్యం ప్రకారం కుంభరాశిలో కుజుడు శని మధ్య సంయోగం జరగబోతోంది. దీనివల్ల కొన్ని రాసులవారికి కష్టకాలం, కొన్ని రాసులవారికి రాజయోగం సంభవించబోతున్నాయి. మార్చి పదిహేనున కుంభరాశిలో కుజుడు ప్రవేశిస్తాడు. కుంభరాశిలో ముప్పై ఏళ్ల తర్వాత ఏర్పడే సంయోగానికి ఇదే కారణం. ఏ రాసులకు చెందినవారికి రాజయోగం, ఏ రాసులకు చెందినవారికి కష్టకాలం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కుజుడు మార్చినెల పదిహేనవ తేదీ తన ఉచ్చరాశి అయిన మకరరాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతున్నాడు. కాని కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్ర గ్రహాల యొక్క సంచారం ఇప్పటికే కొనసాగుతూ ఉన్నది. మార్చి పద్నాలుగు తేదీనాడు రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి వెళ్లిపోతాడు. శనితో కలిసి ఉన్న కుజుడి ప్రభావం చాలా ఎక్కువ. మార్చి పదిహేను తేదీ నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు శని కుజులు కలిసి ప్రయాణం చేయబోతున్నారు. మార్చి పదిహేను దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కలిసి ప్రయాణం చేసేటటువంటి శనికుజులు ఏప్రిల్ ఆరవ తేదీ దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండవ, పన్నెండవ తేదీనాడు దాదాపుగా ఇద్దరూ ఒకే డిగ్రీ మీద, అనగా ఒకే నక్షత్రం, ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతున్నాయి. ఇక్కడ శనికుజులు కలిసి ఉండడం వల్ల ఇది ద్వాదశరాశుల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మేషరాశికి చెందినవారికి శని కుజుల కలయిక వలన అనుకోని విధంగా లాభాలను అందుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగులకు శుభసమయం. ఎప్పటినుంచో వాయిదాపడుతున్న పనులు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య ఉన్న వివాదాలు తొలగి సంతోషంగా జీవిస్తారు. ఆర్థికంగా శుభఫలితాలను అందుకుంటారు. జీవిత భాగస్వామి మద్దతుతో కెరీర్లో ముందుకు సాగుతారు. కన్యారాశికి షష్ఠ స్థానమందు శని కుజుల కలయిక వలన ఇది కన్యారాశికి అత్యంత శ్రేయోదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది. ఈ కలయిక మేషరాశి తర్వాత అత్యంత యోగించే రాశి కన్యారాశి. ఎందువల్ల అంటే షష్ఠ స్థానము రోగము, రుణాలు, శత్రువులు వీటికి సంబంధించినటువంటి స్థానం. కోర్టు సమస్యలు, న్యాయపరమైన సమస్యల నుంచి బయటికి రావడానికి, ప్రభుత్వపరంగా వచ్చినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి, రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు తగ్గడానికి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయుక్తంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఇది అత్యంత శ్రేయోదాయకం అయినటువంటి కాలంగా చెప్పవచ్చు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడడంలాంటి విషయాలన్నీ కూడా కన్యరాశివారికి జరగనున్నాయి. ధనురాశివారికి తృతీయ స్థానంలో కుజుడు, శనీశ్వరుడు కలిసి ఉండడం వల్ల ఇది చాలా యోగ్యమైన గ్రహస్థితి. ఆర్థికంగా ధనురాశివారికి ఎదుగుదల కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభము కలుగుతుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించడం లేదా ఉద్యోగంలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం వలనో ధనలాభము వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు అయితే తగ్గపోతాయి. ఏదో ఒక రకముగా ధనం అనేది వస్తుంది. అలాగే ఇష్టసిద్ధి కలుగుతుంది. తోబుట్టువులతో ఉండే విరోధాలు తగ్గుతాయి. ఆస్తిపాస్తుల తగాదాల నుండి బయటపడేలా చేస్తుంది. కోపం తగ్గుతుంది.
ప్రశాంతత పెరుగుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కుంభరాశిలో కుజుడు శని మధ్య సంయోగం వల్ల కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే రాసులు. వృశ్చికరాశివారికి మీ రాశికి చతుర్థస్థానంలో కుజుడు శనీశ్వరుడు కలిసి ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం బాగుండదు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే దాన్ని వాయిదా వేయడం మంచిది. ప్రస్తుతం చేసే వృత్తి వ్యాపారాల్లో మార్పులు వద్దు. తల్లిదండ్రులతో ఉండే అనుబంధాలు బలహీనపడే అవకాశం ఉంది. మీకు అర్ధాష్టమశని ప్రభావం వలన ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. కర్కాటకరాశివారికి మీ రాశికి అష్టమస్థానంలో కుజుడు శనీశ్వరుడు కలిసి ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు పైకి కనిపించని వ్యాధులతో ఇబ్బంది పడతారు. కొన్ని పాత వ్యాధులు కూడా తరగబెడతాయి. ఆర్థికంగా నష్టపోతారు. డ్రైవింగ్ చేసే సమయంలో ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అష్టమశని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటారు. కోపంగా ఉండటం వల్ల జరిగే నష్టాలే ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎవరి సలహాను స్వీకరించే పరిస్థితి ఉండదు. మీనరాశివారికి మీ రాశికి వ్యయస్థానంలో కుజుడు శనీశ్వరుడు కలిసి ఉండడం వల్ల ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. దీనివల్ల అప్పులకు లోనవుతారు. కొన్ని విషయాల్లో ఒత్తిడి ఎదుర్కొంటారు. వ్యాపారానికి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయి. ఆర్థిక నష్టం సంభవిస్తుంది. ఇతరుల నుంచి తీసుకున్న డబ్బు కూడా మిస్ అవుతుంది. అప్పు ఇవ్వడం అనేది మానుకోవాలి. ఆరోగ్యం క్షీణించకుండా చూసుకోవాలి. లేదంటే తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీపై కొన్ని తప్పుడు ఆరోపణలు వస్తాయి. వాటిని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. కుంభరాశిలో కుజుడు శని మధ్య సంయోగం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే రాసులువారు కుజ శనులకు పరిహారాలు చేసుకోండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.